ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుపై ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఆ ఆకుపైన రాసి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటూ మీ సమస్యను ఆ స్వామివారికో చెప్పుకొని మీ బీరువాలో ఆ ఆకును పెట్టండి. ఇలా చేయటం వలన కటిక సమస్యలతో బాధపడే వారికి చక్కటి లావాదేవీలు, చక్కటి ఐశ్వర్య ప్రాప్తి అనేది ఏర్పడుతుంది. రేపు ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. సాధారణంగా అమావాస్య వస్తూనే ఉంటుంది, కానీ శుక్రవారం రోజు రావటం చాలా అరుదు. అందుకే ఈ అమావాస్యను శుక్ర అమావాస్య అని పిలుస్తారు. శుక్రుడు లక్ష్మీదేవికి సంబంధించిన గ్రహం అవటం వలన ఈ రోజు చేసే పూజలు, పరిహారాలు తొందరగా ఫలితాలను ఇస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, ధనుర్మాసంలో రావటం వల్ల ఈ అమావాస్యకు అత్యంత శక్తి ఏర్పడిందని మన పెద్దలు చెబుతున్నారు. ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య కావడంతో ఈ అమావాస్యను నిర్లక్ష్యం చేయకూడదు. తెల్లవారుజామునే నిద్ర లేవటం ముఖ్యం. ఆలస్యంగా నిద్ర లేవటం వలన ఈరోజు లభించే శుభ ఫలితాలు లభించవని నమ్మకం. లేవగానే ముందుగా స్నానం చేసి స్నానం చేసే నీటిలో కొంచెం పసుపులో కానీ గంగాజలాన్ని కానీ కలిపి స్నానాన్ని ఆచరించాలి. స్నానం చేసిన తరువాత సూర్యదేవునికి ఆద్యం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయటం వలన కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తరువాత ఉదయం దీపారాధన చేయాలి. ఇంట్లో కూడా దీపారాధన చేయటం వలన సానుకూల శక్తి ఏర్పడుతుంది. ఈరోజు ఇంటి ముందు చక్కగా రంగురంగుల ముగ్గులను వేసి గొబ్బెమ్మను పెట్టాలి. ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున గొబ్బెమ్మను పెట్టడం చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మను ముగ్గులో పెట్టి పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ప్రాప్తిస్తుందని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజు పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలు లేదా పసుపు రంగు వస్త్రాలను ధరించవచ్చు. నుదుటిన బొట్టును పెట్టుకొని చక్కగా పూజను భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈరోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన విశేషమైన ఫలితాలు ఏర్పడతాయని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా అలంకరించి విష్ణుమూర్తికి తులసీ దళాలతో చక్కగా అలంకరించుకోవాలి. ఈరోజు పూజగదిలో రెండు పిండి దీపాలను చేసి దీపారాధన చేయాలి. ధనుర్మాసంలో పిండి దీపాన్ని వెలిగిస్తే ఇతర మాసాల్లో చేసే పూజల కన్నా రెట్టింపు పుణ్యఫలం అనేది లభిస్తుంది. చేయటం వలన ఇంట్లో ఉన్న సమస్యలు క్రమంగా తగ్గిపోతాయని చెబుతున్నారు. పూజ పూర్తయిన తరువాత విశేషంగా నైవేద్యంగా పాలను కానీ పండ్లను కానీ సమర్పించవచ్చు. పాలతో చేసిన పరమాన్నాన్ని సమర్పించడం మంచిది. అలాగే ఈరోజు పాలు పొంగించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మన ఇంటిపై కలుగుతుందని నమ్మకం. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ మంత్రాలను కనీసం ఇరవై ఒకటి సార్లు జపం చేయటం వలన జాతకంలో ఉన్న దురదృష్ట యోగాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈరోజు తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి ఆ తులసి మాతను వేడుకోవడం వలన కోరిన కోరికలు తొందరగా నెరవేరుతాయని నమ్మకం. అమావాస్య రోజున తులసిని పూజిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అమావాస్య రోజు ముఖ్యమైనటువంటి పరిహారం గుమ్మడికాయను ఇంటి ముందు వేలాడదీయడం. గుమ్మడికాయను వేలాడదీయడం వలన నరదృష్టి, చెడు దృష్టి అనేవి దూరమవుతాయి. గుమ్మడికాయపై పసుపు బొట్లను పెట్టి సాంబ్రాణి పొగను వేయాలి. ఇలా చేయటం వలన చెడు శక్తులు బయటనే ఉండిపోతాయి. గుమ్మడికాయ అందుబాటులో లేనివారు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఒక గుప్పెడు కల్లు ఉప్పును తీసుకొని అందులో ముడుపుగా కట్టి ఇంటి గుమ్మానికి బయట వేలాడదీయాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగిస్తుంది. అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కాలికి నలుపు రంగు దారాన్ని కట్టుకోవాలి. స్త్రీలు ఎడమ కాలుకు, పురుషులు కుడి కాలుకు దారాన్ని కట్టుకోవాలి. ఇలా కట్టడం వలన చెడు దృష్టి, నరదృష్టి అనేది మన వరకు రాకుండా ఉంటుంది. కటిక సమస్యలతో, డబ్బుపరమైనటువంటి సమస్యలతో బాధపడేవారు ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఆచరించండి. ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుపై ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఆ ఆకుపైన రాసి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని కోరుకుంటూ మీ సమస్యను ఆ స్వామివారికో చెప్పుకొని మీ బీరువాలో ఆ ఆకును పెట్టండి. ఇలా చేయటం వలన కటిక సమస్యలతో బాధపడే వారికి చక్కటి లావాదేవీలు, చక్కటి ఐశ్వర్య ప్రాప్తి అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా బియ్యం పిండిలో కొంచెం పంచదారను కలిపి నల్ల చీమలకు ఆహారంగా వేయాలి. ఇలా వేయటం వలన క్రమంగా అప్పుల బాధలు అన్నీ కూడా తగ్గిపోతాయని మన పెద్దలు చెబుతున్నారు. ఈరోజు విశేషంగా ఇంటి మొత్తాన్ని ఉప్పు నీళ్లతో కానీ చక్కగా శుభ్రం చేసి ఇంటి గడపకి చక్కగా స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా వేయటం వలన అన్ని శుభాలే జరుగుతాయి. ఈ అమావాస్య రోజు కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఆ పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. జుట్టు కత్తిరించకూడదు, పగటిపూట పడుకోకూడదు, అలాగే ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఎవరి నుండి అప్పును తీసుకోకూడదు. ఈరోజు నలుపు రంగు వస్త్రాలను కూడా ధరించకూడదు, గోళ్ళను కూడా కత్తిరించకూడదు. ఇలాంటి పనులను మనం అస్సలు ఆచరించకూడదు. ఈరోజు పాదరక్షలను కూడా కొనుగోలు చేయకూడదు. ఎందుకంటే అవి మనకి శనిని తెచ్చిపెడతాయి కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య రోజు ఈ వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఈరోజు సాయంత్రం సమయంలో, సంధ్యావేళ సమయంలో మన ఇంటి గడప ముందు రెండు దీపాలను వెలిగించాలి. లక్ష్మీ పాదముద్రను ఇంటి గడప ముందర వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈరోజు పేదలకు నువ్వులతో చేసినటువంటి ఆహారాన్ని దానం ఇవ్వాలి. ఈరోజు పేదలకు నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని దానంగా ఇవ్వాలి. గోమాతకు ఆహారంగా పెట్టడం వలన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అమావాస్య రోజున పితృదేవతలు భూలోకానికి వస్తారని నమ్మకం కాబట్టి ఈ రోజున దక్షిణ దిశగా దీపాలను వెలిగించాలి.
కాకులకు, పక్షులకు ఆహారం పెట్టడం వలన పితృదేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా శుక్రవారం అమావాస్య రోజున శ్రద్ధగా నియమాలను పాటిస్తే జీవితంలో ఆగిపోయిన పనులన్నీ మళ్ళీ ప్రారంభమవుతాయి. కాబట్టి ఈరోజు భక్తి శ్రద్ధలతో ఈ చిన్న చిన్న పరిహారాలను ఆచరించండి, మంచి ఫలితాలను పొందుతారు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.